ఇవాళ మనం చెప్పుకునే ఒక గుహ్యాతి గుహ్యమైన సాధనా విధానం ఉంది, అది మీకు చెబుతున్నాను. సావధానంగా విని చేసుకోండి. దుష్ట మంత్రాలని తిప్పికొట్టే నరసింహుని ఆగ్రహ తంత్ర విధానం చెబుతున్నాను ఇవాళ, గుర్తుపెట్టుకోండి. తంత్ర మార్గంలో ఎవరు సాధన చేస్తే వారికే వస్తుంది. ఈ లోకంలో పిశాచాలు, పిశాచ మంత్రాలు, భూత ప్రేత మంత్రాలు, బ్రహ్మ రాక్షసుల బలి చేసే తంత్రాలు ఏవైనా సరే అవి ధర్మానికి విరుద్ధం జరిగితే తప్పకుండా తిరిగి చేసిన వారికే తగులుతాయనే విషయాన్ని గుర్తుంచుకోండి. కానీ అలాంటి శక్తిని తిరిగి పంపించే శక్తివంతుడు, అన్నిటినీ తుక్కు తుక్కు చేసే తేజోరూపం ఒక్కడున్నాడు ఈ సృష్టిలో. ఆయనే పెంచలకోన నారసింహుడు. పెనుశిల అంటారు, దాన్ని పెంచలకోనగా మారింది. ఇక్కడ ఒక సాధన చెప్తాను, ఈ విధంగా చేయండి. నువ్వు చేయకుండా ఉన్నంత వరకు నీ మీద చేసేవాళ్ళు ఆగరు. గుర్తుపెట్టుకో, నీ మీద భూత ప్రేత పిశాచాలు కావచ్చు, బ్రహ్మరాక్షస ప్రయోగాలు కావచ్చు, యక్ష కిన్నెరాది కింపురుషులాది ప్రయోగాలు కావచ్చు, ఏదైనా సరే నీకు ఇబ్బంది పెట్టాలి అనుకున్న వాళ్ళు ఆగరు. కనుక నువ్వే చెయ్యి, నీకోసం ఎవరు చేయరు. నీకెవడైతే ప్రయోగం చేయాలనుకుంటున్నాడో, సంకల్పించుకుంటున్నాడో మనసులో, వాడికే తిప్పి కొట్టేస్తుంది. ఊరికే చేసి పెట్టుకుంటా ఉండు రోజు కొంచెంసేపు. ఒకసారి జీవితంలో ఇది ఒక్కసారి చేస్తే చాలు, శాపదాతకే శాపమే జవాబు అనే విధంగా ఉంటుంది ఈ మంత్రం. మంత్రం చెబుతున్నాను వినండి. ఓం ఉగ్రవీరం క్షిప్రకోపం జ్వాలామాలిన మూర్ఖని దుష్టమంత్ర సమోహోగం నిశ్శేషం నశయ నశయ. ఓం నృసింహ తేజసే నమః. రూం హ్రీం క్షౌం ఫట్ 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 స్వాహ. ఈ మంత్రాన్ని తప్పుగా చేసే ప్రతి శబ్దాన్ని తిరిగి వాళ్ళకే తిప్పి పంపుతుందనే విషయాన్ని గుర్తించండి. వాళ్ళ ఉచ్చారణ వెనక దాగిన దుర అభిప్రాయాన్ని తిరిగి వారి మెదడు మీద వేసేలా పనిచేస్తుందనే విషయాన్ని తెలుసుకోండి సాధకులారా. ఇకపోతే ఈ సాధన చేయాల్సిన సమయం ఎలా చేయాలో చెప్తాను వినండి. మొత్తం ఈ సాధనకి 11 రోజులు చేయాలి. ప్రతిరోజు రాత్రి 9 గంటల నుంచి 9:45 మధ్య నిశి ముహూర్తం అంటే నైట్ టైం. పూజా విధానం, తెల్లని దుస్తులు వేసుకోండి. ఈ 11 రోజులు క్షురకర్మలు చేయొద్దు. ఎలాంటి హింసాభావాలు లేకుండా కూర్చోవాలి. వాడిని వేసేద్దాం, మనకు ఒకటి చేశాడు కాబట్టి, మనకు ఈ ఛానల్లో ఈ మంత్రం దొరికింది కాబట్టి వాడికి ఏదో ఒకటి చేద్దామంటే నువ్వు ఇక్కడ జపం చేయలేవు, అది గుర్తుపెట్టుకో. ముందు ప్రశాంతం కూర్చొని సాధన చేయి. ఒక నేతితో దీపం వెలిగించుకొని నీ ముందు పెట్టుకో. మొదటగా పరమేశ్వరుణ్ణి నమస్కరించి ఆ తర్వాత నరసింహస్వామి ఫోటో ఒకటి పెట్టుకొని ధ్యానం చేయి. 3 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చొని శరీరాన్ని శాంతపరచుకోవాలనే విషయాన్ని గుర్తుపెట్టుకో. సాధన కంటే ముందు చేయాల్సిన పని ఇది. జపం చేసే పద్ధతి, జపానికి ఖచ్చితంగా రుద్రాక్షమాల వాడాల్సిందే. ఆసనంగా నీకు నచ్చిన ఆసనం ఏదైనా వేసుకో. ఏ ఆసనం లేకపోతే తెల్లని గుడ్డని 6వ రోజు ఈ మంత్రాన్ని ప్రతిరోజు 324 సార్లు జపించాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకో.
ఇక 6వ రోజు నిన్ను వంచిన వ్యక్తిని నిశ్శబ్దంగా ఊహించుకుని ఈ మంత్రాన్ని జపించాలి. 324 సార్లే గుర్తుపెట్టుకో. 11వ రోజు నీ లోపల దాగిన కోపం, బాధ, బాధ్యత అన్నిటినీ వదిలేసి ప్రశాంతంగా జపం చెయ్యి. అన్నీ ఆయన చూసుకుంటాడు. ఇకపోతే ఈ సాధనలో కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సిందే. ఈ మంత్రం శాపానికి శాపంగా పనిచేసే తపస్సు. అర్హత ఉండేవాళ్లే చెయ్యాలి, గుర్తుంచుకుని. నీకు నిజంగా సమస్య ఉంటేనే నువ్వు చెయ్యి, ఎవరికో సమస్య ఉందంటే నువ్వు చేయాల్సిన అవసరం లేదు. భయం లేదా గందరగోళం ఉన్నవారు ఈ సాధన చెయ్యవద్దు. ఈ సాధన చేస్తున్న రోజుల్లో ఎవరితో కూడా గొడవ పడకూడదు, గుర్తుపెట్టుకో. ఇంట్లో భార్యతో కావచ్చు, భార్య భర్తతో కావచ్చు, గొడవ పడకూడదు. ఎందుకంటే ఈ సాధన అత్యంత ఉగ్రమైనది కనుక చిన్న కోపాన్నే పెద్దగా నరుక్కునే స్టేజికి తీసుకురాద్దనే విషయాన్ని గుర్తుంచుకుని జాగ్రత్తగా చెయ్యండి. ఈ సాధనలో నీ మౌనమే నీ అస్త్రం, నీ నిశ్శబ్దతే నీ శక్తి అనే విధంగా గుర్తుపెట్టుకుని చెయ్యి. కోపం ప్రదర్శించే వాళ్ళు ఈ సాధన చేయొద్దు, గాబరా పడేవాళ్ళు ఈ సాధన జోలికి వెళ్ళొద్దు. ఈ తంత్రం దూషించడానికి కాదు, న్యాయాన్ని నిలబెట్టడానికి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ మంత్రం శబ్దంగా వినిపించదు, కానీ నీకు కాగల కార్యాన్ని చేసి పెడుతుంది. పెంచలకోన నారసింహుని పిలవక నీ తపస్సు నిజమవదనే విషయాన్ని గుర్తుంచుకో. నిజంగా నువ్వు ఆర్తితో పిలిస్తే ఆయన తానే వచ్చి స్పందిస్తాడు. వాడి వాదనకు సమాధానంగా ఎదురుగా నీకెంత పెద్ద తోపు తురుంకాను తాంత్రికుడున్నా ఆయన వచ్చి నీకు అడ్డంగా కూర్చుంటాడనే విషయాన్ని గుర్తుంచుకో. ఇది పెంచలకోన నారసింహ తంత్ర మార్గం. తప్పుగా ప్రయోగించే ప్రతి మంత్రానికి శబ్ద తలాకాన్ని గుర్తుపెట్టుకో. సర్వే జనా సుఖినో భవంతు. జాగ్రత్తగా చేసుకోండి ఆయన.